హాయ్ అండి, భరతరత్న Real estate యూట్యూబ్ ఛానల్కి స్వాగతం. ఇప్పుడు మీ ముందుకు ఒక D T C P and RERA approved open plots ప్రాజెక్ట్తో వచ్చామండి. ఈ ప్రాజెక్టుకి చుట్టూ కూడా హౌసెస్ ఉన్నాయి. ఇమీడియట్గా హౌసెస్ construction చేసుకునే విధంగా ఈ ప్రాజెక్ట్ ఉంటుంది. ఈ ప్రాజెక్ట్లో ప్రైస్ వచ్చేసరికి fourteen thousand rupees per square yard చెప్తున్నారు. గజం వచ్చేసరికి పద్నాలుగు వేల రూపాయలు చెప్తున్నారు. ఈ ప్రాజెక్టుకి సంబంధించి డైరెక్ట్గా కంపెనీ వాళ్ళ నెంబర్స్ మీకు వీడియో డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తున్నాము. మీకు ఎవరికైనా ఈ ప్రాజెక్ట్ నచ్చితే మీరు డైరెక్ట్గా వాళ్ళకి కాల్ చేయొచ్చు. ఈ వీడియోలో మీకు ఫస్ట్ ప్రాజెక్ట్ని కవర్ చేస్తున్నామండి. ఈ ప్రాజెక్ట్ని కవర్ చేస్తూ ఈ ప్రాజెక్టుకి సంబంధించిన హైలైట్స్ అండ్ లొకేషన్కి సంబంధించిన హైలైట్స్ అండ్ కనెక్టివిటీస్ అన్నీ కూడా ఎక్స్ప్లెయిన్ చేస్తాము. వీడియో స్కిప్ చేయకుండా చూడండి. వీడియో పూర్తిగా చూడడానికి కుదిరిన వాళ్ళు డైరెక్ట్గా డిస్క్రిప్షన్లోకి వెళ్ళండి. డిస్క్రిప్షన్లో అన్ని డీటెయిల్స్ ప్రొవైడ్ చేశాము, కాంటాక్ట్ డీటెయిల్తో సహా. ఈ ప్రాజెక్ట్లో forty feet and thirty three feet C C roads provide చేస్తున్నారు అండ్ క్లబ్ హౌస్ ప్రొవైడ్ చేస్తున్నారు. Electricity, L E D street lights, overhead tank and each ప్లాట్కి కూడా వాటర్ లైన్ ప్రొవైడ్ చేస్తున్నారు. Twenty four by seven security ఉంటారు. C C camera surveillance, basketball court, badminton court, ఇలా ఎమ్యూనిటీస్ అన్నీ కూడా ప్రొవైడ్ చేస్తున్నారు ఈ ప్రాజెక్ట్లో. అండ్ ఈ ప్రాజెక్ట్కి హైడ్రా రిలేటెడ్గా ఎటువంటి ఇష్యూస్ లేవండి. HYDRAA free zone, no buffer zone, no F T L. ఈ ప్రాజెక్టుకి సరౌండింగ్స్లో ఎటువంటి లేక్స్ కూడా లేవు. ఇది టోటల్గా seven point six acres project. D T C P and RERA అప్రూవల్స్తో ఈ ప్రాజెక్టును డెవలప్ చేస్తున్నారు. ఈ ప్రాజెక్టులో వన్ ఫిఫ్టీ స్క్వేర్ యార్డ్స్ నుంచి సిక్స్ హండ్రెడ్ స్క్వేర్ యార్డ్స్ వరకు డిఫరెంట్ డిఫరెంట్ సైజెస్లో ప్లాట్స్ అవైలబుల్ ఉన్నాయి. ఈ ప్రాజెక్ట్ ఉన్న లొకేషన్ వచ్చేసరికి కొంగగూడ. కొంగగూడ విలేజ్ అనేది షాద్నగర్కి, కొత్తూరుకి వెరీ నియర్ బై ఉంటుంది. అండ్ ఇక్కడ నుంచి మైక్రోసాఫ్ట్ డేటా సెంటర్ కూడా ఈజీ యాక్సెస్ ఉంటుంది. అండ్ ఇక్కడ ఇంపార్టెంట్గా డిస్కస్ చేసుకోవాల్సింది regional ring road. Proposed regional ring రోడ్డుకి వెరీ నియర్ బై ఉంటుంది ఈ project. Proposed regional ring road hardly one kilometre దూరంలో ఉంటుంది ఈ ప్రాజెక్టుకి. మైక్రోసాఫ్ట్ డేటా సెంటర్కి ఫోర్ కిలోమీటర్స్ ఉంటుంది. అండ్ my home smart సిటీకి త్రీ కిలోమీటర్స్ దూరంలో ఉంటుంది. ఏరోలైట్కి ఫోర్ కిలోమీటర్స్ దూరము, పొకార్నా ఇంజనీరింగ్ స్టోన్స్కి ఫోర్ కిలోమీటర్స్ దూరము, నోవస్ గ్రీన్కి ఫోర్ కిలోమీటర్స్ దూరంలో ఈ ప్రాజెక్ట్ ఉంటుంది. అండ్ ఈ సరౌండింగ్స్లో ఫార్మా కంపెనీస్ కూడా ఉన్నాయి. ఎంఎస్ఎన్ ల్యాబ్స్, నాట్కో ఫార్మా లాంటి కంపెనీస్ కూడా ఉన్నాయి ఈ సరౌండింగ్స్లో. Around four to five kilometre దూరంలోనే మల్టిపుల్ కంపెనీస్ ఉన్నాయి. ఎంఎన్సీ కంపెనీస్ అన్నీ కూడా ఉన్నాయి. ఈ సరౌండింగ్స్లో ఎంప్లాయ్మెంట్ కూడా బాగా ఉంటుంది. అండ్ అప్కమింగ్ ప్రాజెక్ట్స్ కూడా చాలా రాబోతున్నాయండి ఈ సరౌండింగ్స్లో. ఇటువంటి ఏరియాలో మీ ముందుకు ఒక D T C P and RERA approved open plots ప్రాజెక్ట్తో వచ్చాము. ఈ ప్రాజెక్ట్లో ప్రైస్ వచ్చేసరికి fourteen thousand rupees per square yard చెప్తున్నారు. గజం వచ్చేసరికి పద్నాలుగు వేల రూపాయలు చెప్తున్నారు. అండ్ ఈ ప్రాజెక్ట్ ఉన్న ఏరియాకి ఆర్టీసీ బస్ ఫెసిలిటీ కూడా ఉంటుంది. ఎవ్రీ ఫిఫ్టీన్ మినిట్స్కు కూడా ఇక్కడ ఆర్టీసీ బస్ అవైలబుల్ ఉంటుంది. And Shadnagar proposed metro railway స్టేషన్కి ఫైవ్ మినిట్స్లో రీచ్ అవ్వచ్చు.
And Tollywood super star Mahesh Babu గారు అడాప్ట్ చేసుకున్నటువంటి సిద్ధాపూర్ విలేజ్ కూడా ఈ ప్రాజెక్టుకి జస్ట్ ఒక వన్ కిలోమీటర్ దూరంలోనే ఉంటుంది. అండ్ ఈ సిద్ధాపూర్లో IT hub కోసం త్రీ థర్టీ ఫోర్ ఎకర్స్ ల్యాండ్ని గవర్నమెంట్ అలాట్ చేయడం జరిగింది. అండ్ ఈ ప్రాజెక్టుకి త్రీ కిలోమీటర్స్ డిస్టెన్స్లోనే my home smart city కూడా ఉంటుంది. ఇటువంటి ఏరియాలో మీ ముందుకు ఒక ఓపెన్ ప్లాట్స్ ప్రాజెక్టుతో వచ్చాము. ప్రాజెక్టు కూడా చాలా బాగుంటుంది. ఇమీడియట్గా హౌసెస్ construction చేసుకునే విధంగా ఎవరైనా సరే ఓపెన్ ప్లాట్స్ మీద ఇన్వెస్ట్మెంట్ చేయాలనుకుంటే ఈ ప్రాజెక్టు బాగా హెల్ప్ అవుతుంది. ఈ ప్రాజెక్టుకి సంబంధించి మనం బేసిక్ ఇన్ఫర్మేషన్ ప్రొవైడ్ చేశామండి. ఈ ప్రాజెక్టుకి సంబంధించి ఇంకేమైనా ఇన్ఫర్మేషన్ కావాలి అనుకుంటే మీరు డిస్క్రిప్షన్లో ఉన్నటువంటి కాంటాక్ట్ నెంబర్స్కి కాల్ చేయండి. డైరెక్ట్గా కంపెనీ వాళ్ళ నెంబర్స్ ప్రొవైడ్ చేశాము. మనం కేవలం అడ్వర్టైజ్మెంట్ మాత్రమే చేస్తున్నామండి. కంపెనీ వాళ్ళు మనకి ఏదైతే ఇన్ఫర్మేషన్ ప్రొవైడ్ చేశారో అదే ఇన్ఫర్మేషన్ మన వీడియోలో కూడా ప్రొవైడ్ చేస్తున్నాము. ఈ ప్రాజెక్టు మీకు నచ్చితే డిస్క్రిప్షన్లో ఉన్నటువంటి కాంటాక్ట్ నెంబర్స్కి కాల్ చేయండి. అండ్ మీకు తెలిసిన వాళ్ళు ఎవరైనా సరే ఈ సరౌండింగ్స్లో ఓపెన్ ప్లాట్స్ కోసం చూస్తున్నట్టయితే వాళ్ళకు కూడా ఈ వీడియో లింక్ షేర్ చేయండి, వాళ్ళకు కూడా హెల్ప్ అవుతుంది. Thank you అండి వీడియో చూసినందుకు. Thank you very much.